హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. త్వరలో రానున్న జాబ్ క్యాలెండర్లో అత్యంత ఎక్కువ పోస్టులు గ్రూప్ వన్ ఉంటాయని అందరికీ తెలిసిందే. అయితే గ్రూప్ వన్కి సంబంధించి మన ఏపీపీఎస్సిలో ఇంటర్వ్యూకి సంబంధించి ఇంటర్వ్యూ రద్దు రద్దు చేయాలని చాలామంది విద్యార్థులు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే పక్క ఉన్న తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, కొన్ని రాష్ట్రాల్లో ఇంటర్వ్యూ రద్దు, ఇంటర్వ్యూ లేకుండానే ఈ యొక్క ఎగ్జామ్ జరుగుతుంది. ఎందుకంటే జవాబుదారితనం, పారదర్శకత. అంటే ఇంటర్వ్యూలో కొద్ది మార్కు కొద్ది మందికి ఎక్కువ మార్కులు పడతాయి, కొద్ది మందికి తక్కువ మార్కులు పడతాయి. సో ఇక్కడ ట్రాన్స్పరెన్సీ ఉండట్లేదు అని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంది. అయితే చాలామంది మేధావి వర్గం యూపీఎస్సీ లాంటి పరీక్షలో ఇంటర్వ్యూ ఉంది, గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన విద్యార్థులు ఐఏఎస్, ఐపీఎస్ మరియు ఆ సివిల్ సర్వీస్ స్థాయిలోకి వెళ్ళారు కనుక ఇంటర్వ్యూ తప్పనిసరి అంటున్నారు. అయితే నాకు ఒక ఆలోచన వచ్చిందండి, ఆ ఆలోచన మీతో షేర్ చేసుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు గ్రూప్ వన్ రాసే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అందరికీ ఒక రకమైన సిలబస్ ఉంటే బాగుంటుంది. అంటే ఈ పోటీలో ఉన్నవాళ్ళు వాళ్ళకి తగ్గట్టు నిర్ణయాలు ప్రభుత్వం తీసుకున్నప్పుడు మాత్రమే అది విద్యార్థులకు మేలు జరుగుతుంది. సో ఆ కొద్ది మంది విద్యార్థులు కాకుండా అందరు విద్యార్థులకి మేలు జరిగేలా, అందరికీ అదే పరీక్ష, అదే విధానం, అలాంటప్పుడు ఎంపికలో కూడా ప్రాబ్లం ఉండదు. కానీ ఇంటర్వ్యూ లాంటి వాటిలో కొన్ని అవకాశాలు ఉన్నాయి, అక్కడ సప్రమాణత లేదు, విశ్వసనీయత లేదు అనేది విద్యార్థులందరికీ అదొక మనోభావం ఉండిపోయింది కనుక దాన్ని సరిచేసి పెట్టడంలో తప్పు లేదు. అయితే నా ఆలోచన ఏంటంటే, సపోజ్కి గ్రూప్ వన్లో ఈరోజు ఇంటర్వ్యూ రద్దు చేయాలి అనే డిమాండ్ అయితే మనం ఎక్కువగా చేసాం. సరే, ఈ రద్దు సాధ్యం కాదు అని ప్రభుత్వం చెప్పింది అనుకోండి. తెలంగాణలో రద్దు ఉంది, అలాగే చాలా రాష్ట్రాల్లో రద్దు ఉంది. మనకు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్ ముందు ఆ రద్దుతోనే ఇస్తామని చెప్పారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ రద్దు అనేది ముందుగా డిమాండ్ చేసి ఆ ఇంటర్వ్యూ రద్దు చేసేస్తామని చెప్పి తర్వాత వచ్చి మరలా ఇంటర్వ్యూ అనేది ఉందని చెప్పి పెట్టారు. సో ఆ ప్రభుత్వంలో సప్రమాంత, అక్కడ జవాబుదారితనం లేకపోవడం. అయితే నేనేం చెప్తానంటే, ఈరోజు చూడండి, మన గ్రూప్ వన్లో ఎలా ఉంటుంది, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, వన్ ఇస్ ఫిఫ్టీలో ఎంపిక చేస్తారు, మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. అయితే మెయిన్స్కి ముందు తెలుగు, ఇంగ్లీష్ అనేది మనకి క్వాలిఫై పేపర్లు ఉంటాయి. ఎందుకు క్వాలిఫై పేపర్లు ఉంటాయంటే, ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళకి తెలుగు అనేది కొంచెం రావాలి, తెలుగు మీడియం చదివిన వాళ్ళకి ఇంగ్లీష్ అనేది కొంత నాలెడ్జ్ ఉండాలి. కనుక ఒక క్వాలిఫై పెట్టి మెరిట్ కాకుండా దాన్ని పాస్ చేస్తున్నారు. ఓకే, ఆ మెరిట్లో thirty five percentage, forty percentage ఇలా తీసుకుంటూ మనకు ఆటోమేటిక్గా అది పాస్ అయిన వాళ్ళందరూ మ్యాక్సిమం అందరూ పాస్ అవుతారు, ఎబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా మెయిన్స్ రాస్తారు. మెయిన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళని వన్ is టూలో ఎంపిక చేసి మెయిన్స్ మార్కులను డెబ్బై ఐదు కలిపి ఆ యొక్క ఇంటర్వ్యూ మార్క్స్ డెబ్బై ఐదుని ఇక్కడ ఈ డెబ్బై ఐదుని కలిపి ఏం చేస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు. అయితే ఒక విషయం ఈరోజు సాధారణంగా చూడండి, నేనేమంటానంటే మేధావి వర్గం యూపీఎస్సీ లాంటి వాటికి ఇంటర్వ్యూ రద్దు లేదు, ఇంటర్వ్యూ ఉంటుంది కదా. ఒక గ్రూప్ వన్ క్యాడర్ సివిల్ సర్వీస్కి వెళ్ళబోయే అభ్యర్థికి మానసిక సామర్థ్యం పరీక్షించరా అన్న వాళ్ళకి నేను ఒక మాట చెప్తాను, నువ్వు రద్దు చేయొద్దు, రద్దు అనేది మాకు వద్దు సరే, కానీ ఏదైతే తెలుగు ఇంగ్లీష్ క్వాలిఫై ఉందో అదే విధానము ఇంటర్వ్యూలు కూడా qualify marks minimum thirty five percentage.
సో క్వాలిఫై మార్క్ ఒక ఎబిలిటీని, ఎందుకంటే నాలెడ్జ్ ప్రిలిమ్స్లో ఎంతో నాలెడ్జ్ని ఆబ్జెక్టివ్ నాలెడ్జ్ని టెస్ట్ చేస్తున్నారు, మెయిన్స్లో వచ్చేసరికి డిస్క్రిప్టివ్ నాలెడ్జ్ని టెస్ట్ చేస్తున్నారు. నాలెడ్జ్ అంతా అతనుకున్న సామర్థ్యం అంతా చూస్తున్నారు కదా మెరిట్లో. మరి ఇక్కడ తెలుగు ఇంగ్లీష్ ఎలాగైతే క్వాలిఫై పెట్టారో ఓ ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఏం చూడాలి, ఒక అభ్యర్థికి ఏం చూడాలి, ఏ సామర్థ్యాలు ఉన్నాయి, అది ఒక ప్రామాణికంగా పెట్టుకొని జస్ట్ క్వాలిఫై మార్క్స్ వంద మార్కులకి ఇంటర్వ్యూ పెట్టండి, వందకు ముప్పై ఐదు మార్కులు క్వాలిఫై మార్క్స్ పెట్టండి, సరిపోతుంది కదా. మరి ఈ మెరిట్ కూడా ఆ యొక్క తెలుగు ఇంగ్లీష్ ఏదైతే ఉందో అలాగే కలుపుకుంటూ ఉంటే ఏదైతే ఇంటర్వ్యూ బోర్డు ఉందో అక్కడ అస్సలు అవకతవకలు అనేవి ఉండవు, పారదర్శకత ఉంటుంది, ప్రభుత్వం మీద కూడా ఒక మంచి ఒపీనియన్ ఉంటుంది, జవాబుదారిగా కూడా ఉంటారు కదా. మరి ఎక్కడ కూడా దీనిపైన గ్రూప్ వన్ అనగానే ఈ ఫోబియా ఉండదు కదా. సార్ అతనికి డెబ్బై మార్కులు వేసారండి, అతను ఒక మంత్రి బంధువు అండి, నాకు ఇరవై మార్కులు వేసారండి ఒక విద్యార్థి అంటే ట్రాన్స్ఫరెన్సీ ఎక్కడ ఉన్నట్లు? సో అటువంటివి ఆ బా అయితే జరుగుతుందా లేదా పక్కన పెడితే మంచిగానే జరుగుతుందండి. వన్ పర్సంటేజ్, ఒక్క శాతం, ఒక పోస్ట్ అయినా అలా జరిగినా ఆ మచ్చ పడిపోతుంది కదా, ఒక పోస్ట్ అయినా ఆ యొక్క ఆ విధంగా జరిగినా. సో అందువలన ఏపీపీఎస్సీ అని మేము నమ్ముతున్నాం, చాలా అద్భుతంగా పనిచేస్తుందని మేము నమ్ముతున్నాం. అయితే చాలామందికి ఇంకోటి ఏంటంటే, సార్ ఆ నోటిఫికేషన్ ఎలా జరిగింది, ఈ నోటిఫికేషన్లో ఎలా జరిగింది, మేము మరి రాయం, మేము చదవం, ఆ నోటిఫికేషన్ వీళ్ళకి ఎలాగేశారు ఇంటర్వ్యూ, ఈ మెయిన్స్ ఏమి ఇలా దుద్దారు అలా దుద్దారు, సో మేము రాయం. రాయమంటే ఎవరికి నష్టం అండి? నువ్వు తప్పుకుంటావు, చదివేవాడు చదువుతాడు, ఆవాల్సింది అవుతుంది, ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళకి వస్తారు, వాళ్ళు నీ ముందు కనబడినప్పుడు నువ్వు బాధపడతావు. సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. నేను గ్రూప్ వన్ రాయనండి, ఇంటర్వ్యూలో ఇలా ఉందండి, మెయిన్స్లో ఇలా మార్కులు వేస్తారంటే ఎవరికీ నష్టం. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్, నడవడం మానేస్తున్నావా? ఒక ఎన్నో రకాలైన యాదృచ్ఛికాలు జరుగుతుంటాయి, చేయడం మానేస్తున్నావా? సో అవన్నీ అలాగే జరిగినప్పుడు ఇది కూడా అంటే నీకు సామర్థ్యం ఉంటే ఇంకా ఎబిలిటీగా చదువు. ఎప్పుడూ కూడా అక్కడ ట్రాన్స్పరెన్సీ లోపించడం అనేది ఐదు నుంచి పది శాతం ఉంటుంది, వందకు వంద శాతం ఎప్పుడూ ఉండదు. పాపం సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఐదు నుంచి పది శాతం మధ్య జరిగిన ఈ యొక్క జ జవాబుదారీ, పారదర్శక లోపం, అవినీతి, వీటి వలన వాళ్ళు ఎఫెక్ట్ అయిపోతున్నారు పాపం. సో అందువల్ల ఏంటంటే అది కూడా లేకుండా చేయాలనేదే మన ఉద్దేశం. అది కూడా లేకుండా చేయాలంటే ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో సో ఇది అయితే ఒకటండి సంస్కరణ అన్నారు. ప్రిలిమ్స్లోకి వచ్చేసరికి రెండు పేపర్లు సీసా టూ లాగా కాకుండా ఒకే పేపర్ అనేది ఇస్తాం అన్నారు. సో అది అమలవుతుంది. అంటే కామన్గా నూట యాభై మార్కులు, అందులో మెంటల్ ఎబిలిటీ పెడతారు. సో అక్కడ కూడా ఎక్కువ వెయిటేజ్ లేకుండా అందరిని ఉద్దేశించి సరే బాగుంది. తెలుగు ఇంగ్లీష్ కూడా డెబ్బై ఐదు డెబ్బై ఐదు అనేది కాక పెట్టి ఒకే పేపర్ కింద పెట్టి దానికి కూడా వెయిటేజ్ తగ్గించి అది కూడా బాగానే ఉందండి. సరే అందరినీ మరి ఈ ఇంటర్వ్యూ కూడా సేమ్ అదే విధంగా తీసుకొచ్చి క్వాలిఫై పేపర్లా పెట్టారనుకోండి బోర్డులో. ఇప్పుడు ఏముందండి, ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ గ్రూప్ వన్ సెలెక్ట్ అయిన తర్వాత ఆరు నెలలు సంవత్సరం పాటు ప్రత్యేకమైన శిక్షణ ఉంటుంది. ఏదైనా ఒక సామర్థ్యం లేకపోతే అప్పుడు ప్రభుత్వమే సామర్థ్యం కల్పిస్తుంది కదా, ఇంకా సామర్థ్యాన్ని ఎందుకు ఎతకడం? సో ఇటువంటి అంటే ఏదైతే జవాబుదారీ లేదో దాన్ని ప్రభుత్వం గుర్తించి ఇటువంటివి చేస్తే ఖచ్చితంగా విద్యార్థులకు నమ్మకం పెరుగుతుంది, ప్రభుత్వం మీద నమ్మకం పెరుగుతుంది. దయచేసి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని మరి అందరికీ కూడా మరి విద్యార్థుల తప్పును తెలియజేసుకుంటున్నాను. మరి ప్రతి విద్యార్థి ఇది టెలిగ్రామ్ గ్రూపుల్లోనూ వాట్సాప్ గ్రూపులో షేర్ చేస్తే ఇది ఒక విధంగా విద్యార్థులందరికీ కూడా వెళ్తుంది. ఇదంటే ఇది ఒక మంచి ఆలోచన, ఒక మంచి ఆలోచన కనుక మనం ఖచ్చితంగా మనం చేయాలి. అర్థమైందండి? సో మీరు ఎటువంటి భయోందోళన లేకుండా మీరు ప్రిపరేషన్ చేయండి. మరి నా తరపు నుంచి నేనే ఏ విధమైన సహాయం చేస్తానంటే గ్రూప్ వన్ ఆన్లైన్లో అరవై వేలు డెబ్బై వేలు కోర్సులు ఉన్నాయండి. కేవలం పదకొండు వేల రూపాయలతో మీకు ఒక కోర్సుని లాంచ్ చేశాను, prelims cum mains cum interview వరకు కూడా. ఇది ఎలా ఉంటుందంటే అద్భుతమైన ఫ్యాకల్టీ, ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కూడా మొత్తం ప్రతి సబ్జెక్ట్కి చెప్తారు. మీకు మెయిన్స్ ఆన్సర్ రైటింగ్స్ని ఇలా రాస్తాం, ఇలా ఈ విధంగా రాసి మీకు అందిస్తాం కంప్లీటెడ్గా. ఈ యొక్క ఆన్సర్ రైటింగ్ ఎలా ఉంటుందంటే ఇగో చూడండి. సో ఒక అగ్రికల్చర్ సెక్టార్ ఉందనుకోండి, అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించి ముప్పై ప్రశ్నలు వచ్చాయి. ఈ ముప్పై ప్రశ్నలకు సంబంధించిన ఆన్సర్స్ అనేవి ఇగోండి ఈ విధంగా టోటల్గా ఈ ముప్పై ప్రశ్నలు, ఈ ముప్పై ప్రశ్నలకు సంబంధించిన ఆన్సర్స్ అనేవి అన్నీ కూడా ఈ విధంగా ఆన్సర్స్. సో ఈ విధంగా ఈ ఆన్సర్స్ అన్నీ కూడా మీకు ఇచ్చి దీని మీద క్లాసులు ఉంటాయి. ఇలా ఐదు సబ్జెక్టులు, ఇది ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ ఏవైతే ఉందో, ఏ సిలబస్ అయితే పెట్టాడో ప్రతి దానికి కూడా మీరు ఆ యొక్క కోర్ సిలబస్ ఇచ్చాడు కదా ఏపీపీఎస్సీలో. ఒక లైన్ ఉందనుకోండి, సపోజ్కి పరపతి అని ఉందండి, పరపతి లేదా ఫైనాన్సింగ్ అని ఉందండి, ఇష్యూస్ ఆఫ్ ఫైనాన్సింగ్, దానికి సంబంధించి నేను తయారు చేసిన ప్రశ్నలు మీకు చదివి చెప్తాను, ఒకసారి చూడండి. ఇష్యూస్ ఆఫ్ ఫైనాన్సింగ్ అని ఉందండి, దాని జవాబులు కూడా. మరి ఇష్యూస్ ఆఫ్ ఫైనాన్సింగ్ అని వచ్చేటప్పటికి నేను ఏ ఏ ఏ ప్రశ్నలు తయారు చేశాను ఇష్యూస్ ఆఫ్ ఫైనాన్సింగ్కి, వ్యవసాయ రంగంలో ఫైనాన్సింగ్ కల్పించడంలో భారతదేశం ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, అది ఒక ప్రశ్న. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ ఏంటి, భారతదేశ వ్యవసాయ రంగంలో రుణ పరపతి ఏ విధంగా రైతులకు అందిస్తుందో సవివరంగా చర్చించండి, డిస్కస్. నెక్స్ట్ అదేవిధంగా సంస్థాగత పరపతి ఆవశ్యకత ఏంటి, సంస్థాగత పరపతి పెంచుటకు సూచించిన కమిటీ సిఫార్సులు ఏంటి అంటే స్వతంత్రం వచ్చిన నుంచి, ఇదొక ప్రశ్న. మరి అదేవిధంగా నేను ఇచ్చిన ప్రశ్నలు ఓన్లీ ఒక ఫైనాన్సింగ్ సంబంధించి. అలాగే భారతదేశంలో రైతులకు ఫైనాన్సింగ్ కల్పించడంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలను చేపట్టింది. నెక్స్ట్ అలాగే భారతదేశంలో రుణ పరపతి అందించడంలో సహకార రంగము, సహకార బ్యాంకులు ఏ విధమైన పాత్రను పోషిస్తున్నాయి, అవి ఎలాంటి స్వరూపాన్ని కలిగి ఉన్నాయో సవివరంగా చర్చించండి. ఓకే, ఇవన్నీ ఎన్ని ప్రశ్నలు వచ్చాయి? సుమారుగా ఆరు ఐదు ప్రశ్నలు మనకు ఒక ఇష్యూస్ ఆఫ్ ఫైనాన్సింగ్. అలాగే మార్కెటింగ్ అంటే మార్కెటింగ్కి ఒక ఐదు ప్రశ్నలు. ఇలా ప్రతి దానికి వాడు ఏ విధంగా ఇచ్చినా మీరు రాసే విధంగా నేను కంప్లీట్గా చూడండి. ఒక అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించిన ప్రశ్నలకి యాభై ఏడు పేజీలు వచ్చిందండి, యాభై ఏడు పేజీలు. సో ఎటు నుంచి ఎటు ఇచ్చినా సరే ప్రశ్న రాసే విధంగా నేనే స్వయంగా ఒక టీంని తయారు చేసుకొని తయారు చేస్తున్నాం. మరి ఎస్ఎన్టీ అయితే మన రామకృష్ణ గారు group one officer, group one group two winners, assistant professors వీళ్ళందరినీ చూసుకుని ఓ మంచి మెటీరియల్, దీని క్లాస్ కూడా ఉంటుంది. మొత్తం కలిపి పదకొండు వేలు. గ్రూప్ టూ కోర్స్ కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. దానికి సంబంధించి ఒకటి RS Reddy institute సంస్థని నన్ను నమ్మితే డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను. Group one group two integrated course అండి. ఈ కోర్సు మీరు తీసుకుంటే ఏం లేదు సార్, సింపుల్గా చెప్తున్నాను, మీరు పరిగెడుతూ ఉండండి, చదవండి. ఖచ్చితంగా మీకు కావాల్సిన ప్రతిదీ కూడా మొత్తం మీరేం చూడక్కర్లే, గవర్నమెంట్ సైట్స్ చూడక్కర్లే, ఏ మ్యాగజైన్ చూడక్కర్లే, ఏది చూడక్కర్లే, ఏ పుస్తకాలు చూడక్కర్లే, మొత్తాన్ని కూడా నా అనుభవం ప్రకారం అంతా కూడా ఒక దగ్గర సమకూర్చి మీ చేతిలో పెడతాను. మీరు చదవడం, ఇంకా మీరు ఏదైనా దానికి యాడ్ చేసుకుంటే చేసుకుని మీరు ఎగ్జామినేషన్లో మీ యొక్క ఎఫర్ట్ పెట్టడం అదొక్కటే. కానీ ఫీజు కూడా పదకొండు వేలు, అది కూడా అప్ టు ఎగ్జామ్ వరకు వ్యాలిడిటీ. గ్రూప్ వన్ తీసుకుంటే గ్రూప్ టూ, ఎండోమెంట్, ఫారెస్ట్ అన్నీ ఫ్రీగా ఇస్తూ మనం స్టూడెంట్స్కి నా తరపున ఈ యొక్క సహకారం అందిస్తున్నాను. ఎందుకంటే లక్షల్లో మీరు ఫీ పే చేసిన సివిల్ సర్వీస్ గ్రూప్ వన్కి ఇంతకంటే క్వాలిటీ ఇస్తే నాకు అడగొచ్చు మీరు, ఓకేండి. సో ఈ కోర్సు డీటెయిల్స్ ఉన్నాయి. మెయిన్స్ క్లాసులు మనకి ఆల్రెడీ ఇప్పుడు ప్రారంభం అవుతున్నాయి. ప్రిలిమ్స్లో ఏంటి ఎలా ఉంటుంది సార్ అంటే, ఇప్పుడు అగ్రికల్చర్ సెక్టార్ ఉంది, ప్రిలిమ్స్ ఓరియంటేషన్ అవుతుంది, దానికి వెంటనే మెయిన్స్ ఆన్సర్స్ ఇస్తాం. ఇండస్ట్రియల్ సెక్టార్ అవుతుంది, దానికి ప్రిలిమ్స్ ఓరియంటేషన్ అవుతుంది, దానికి వెంటనే మెయిన్స్ ఆన్సర్స్ ఇస్తాం. దాని మీతో మీ క్లాస్ అవుతుంది, ఆ క్లాస్ తర్వాత మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. అలాగే మెయిన్స్కి మీరు సెలెక్ట్ అయితే అప్పుడు మీకు టెస్ట్ సిరీస్, అది కూడా మనం ఇందులోనే ఫ్రీగా అందిస్తున్నాం మీరు రాసుకుంటే. లేదు విజయనగరం వచ్చి డైరెక్ట్గా నేరుగా ఇక్కడ రాస్తామంటే కొంచెం అదనపు ఫీజు ఉంటుంది దానికి, ఒక పేపర్ సాట్లకి. దానికి కూడా మేము ఖచ్చితంగా మీకు మంచి సదుపాయాలు కల్పిస్తాం. Okay sir. So ఎటువంటి రూమర్స్ ఏవి నమ్మకండి, కోర్టు కేసులు ఇవన్నీ కూడా ఉంటాయి కామన్. ఎప్పుడు లేదు ఇప్పుడే ఎందుకు వచ్చిందంటే ఒక మార్జిన్ ఎప్పుడూ లేదు. ఏమంటే మీరు మీ కళ్ళ ముందే చూశారు కదా, రెండు వేల ఎనిమిది గ్రూప్ వన్లు జాయిన్ అవ్వలేదా, పదకొండు గ్రూప్ వన్లు జాయిన్ అవ్వలేదా, పదహారు గ్రూప్ వన్లు జాయిన్ అవ్వలేదా, పద్దెనిమిది గ్రూప్ వన్లు జాయిన్ అవ్వలేదా, అలాగే అన్నీ జాయిన్ అయ్యారు. ఒకసారి ఇష్యూ వస్తే అదే పట్టుకొని మనం ఉండకూడదు. సో ఇంకోటి చాలామందికి తెలియంది ఏంటంటే కోర్టు కేసులకి కొత్త నోటిఫికేషన్కి సంబంధం ఉండదండి. చాలామందికి తెలియక అదే అపోహలో ఉన్నారు. ఆ నోటిఫికేషన్ కోర్టు కేసు ఉంటే అది కొనసాగుద్ది, కొత్త ఖాళీలకి కొత్త నోటిఫికేషన్ ఇస్తుంది ప్రభుత్వం, కొత్త రిక్రూట్మెంట్ ముందైనా జరిగిపోవచ్చు. ఓకేనా. సో ఎనీవే ఈ కోర్టు కేసులు కూడా ఈ యొక్క నవంబర్ మంత్లో ఖచ్చితంగా క్లియర్ అవుతాయని ఆశాభావంతో మనం అందరం ఉన్నాం, అవుతాయి కూడా. సో మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీరు ఇందులో ఎఫెక్ట్గా ఉండాలి అంటే మిగతా అన్నీ పక్కన పెట్టండి, ఏ రూమర్స్ని మీరు నమ్మకండి, మీ సామర్థ్యాన్ని మీరు నమ్మండి, మీ ప్రయత్నం మీరు చేయండి. చదవకుండా ఖాళీగా ఉన్నంత మాత్రాన మనకి అదనంగా వచ్చేది ఏమీ ఉండదు. సో మీ ఎఫర్ట్ మీరు పెట్టండి. Thank you. Me RS Reddy sir.